తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈరోజు ఈ పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారో, అదేవిధంగా మనకి కొత్త పెన్షన్ల కోసం కీలకమైన అప్డేట్స్ అనేది మీకు తెలియజేయడానికి ఉద్దేశంతో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన, అదేవిధంగా మనకి డిసెంబర్ నెలలో కానీ జనవరి నెలలో కూడా కానీ చాలామందికి పెన్షన్ డబ్బులు అనేది కట్ కావడం అయితే జరిగింది. సో ఆ పెన్షన్లు మళ్ళీ తిరిగి మీ ఖాతాలోకి కానీ మీ బ్యాంక్ ఖాతాలోకి కానీ ఆ పెన్షన్లు అనేది కట్ అయిన పెన్షన్లు ఎలా తీసుకోవాలి, అలా పెన్షన్లు అనేది కట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, అదేవిధంగా మనకి మొత్తంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ అవుతున్నాయో వీడియోలో అయితే చెప్తాను. అదేవిధంగా చాలామంది కామెంట్ అయితే చేయడం అయితే జరుగుతుంది, మా జిల్లాలలో పెన్షన్ డబ్బులు అనేది జమ అయినాయి అన్న, మాకు ఇన్ని డబ్బులు అనేది పెన్షన్ డబ్బులు అనేది జమ అయ్యాయి, ఇన్ని డబ్బులు మా బ్యాంక్ ఖాతాకి క్రెడిట్ అయినాయి అని అయితే చాలామంది అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మీకు కూడా ఈ పెన్షన్ డబ్బులు జమ అయితే కింద కామెంట్ చేయండి, జమ కాని వారు కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా ఈరోజు కూడా ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ కాబోతున్నాయో, అదేవిధంగా ఎటువంటి జిల్లాలలో ఈరోజు పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ అవుతాయో ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి కీలకమైన సమాచారం అనేది అందిస్తాను. అదేవిధంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి సంబంధించిన రెండు అప్డేట్స్ అనేది చేసుకుంటే మీ ఖాతాలోకి పెన్షన్ డబ్బులు అనేది కట్ కావు. అదేవిధంగా వీడియోని మొత్తంగా చూస్తే మీకు అయితే ఆ అప్డేట్ అనేది అర్థమవుతుంది. ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తే కీలకమైన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీకైతే చెప్తున్నాను. సో తప్పకుండా వీడియోని చూసిన వరకు లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి అండి, తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు కానీ తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీలాంటి తెలియని వారు కూడా ఈ వీడియోని కూడా షేర్ చేసి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా తెలియజేయండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన ప్రకారం 2016 రూపాయలు, అలాగే 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ మనకి 12 నుంచి 13 నెలలు అయినప్పటికీ కూడా ఈ కొత్త పెన్షన్లు ఖాతాలో జమ కాలేదని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు మన రాష్ట్ర ప్రభుత్వంని మండిపడుతున్నారు. అదేవిధంగా చాలామంది అయితే అడుగుతున్నారు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారని. ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు అన్నదానికే మనం చూసుకున్నట్టయితే దానికంటే ముందు ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది జమ అవుతున్నాయో మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేయబోతున్నారండి. ఖచ్చితంగా మనకి పాత పెన్షన్ జమ చేస్తున్నారు 2016 రూపాయలు, 3016 రూపాయలు. ఖచ్చితంగా రానున్న 24 గంటలలో ఈరోజు మీకు పెన్షన్ డబ్బులు అనేది మీ ఖాతాలోనైతే జమ అవుతాయి, క్రెడిట్ అవుతాయి. అదేవిధంగా ఈ కొత్త పెన్షన్ల పైన అప్డేట్ మనం ఇక్కడ గమనించినట్టయితే, సీఎం రేవంత్ రెడ్డి గారు సమావేశంలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లోనైతే మనకి మార్చి లేదంటే ఏప్రిల్ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పడం అయితే జరిగింది. తప్పకుండా ఈ 2-3 నెలలలో ఈ కొత్త పెన్షన్లు ఖచ్చితంగా ప్రారంభమిస్తామని, అమల్లోకి తెస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు సభాముఖంగా హామీ చేయడం అయితే జరిగిందని అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక ఈ కొత్త పెన్షన్లు మనకి ఇక్కడ రావని అయితే చెప్పుకోవచ్చు. మనకి ఏప్రిల్ లేదంటే మార్చి నెల నుంచి స్టార్ట్ అవుతాయి. మనకి పాత పెన్షన్లు అయితే ఈ రోజు నుంచి అయితే జమ చేయడం అయితే జరుగుతుందని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇక డబ్బులు కట్ కాకుండా ఉండాలంటే, నెల నెల మీ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలో జమ కావాలంటే తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. సో అప్పుడే మీ ఖాతాలో జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.